బ్రదర్ నమస్తే, మీ పేరు?
నా పేరు రాము అండి.
ఏం చేస్తారు
నేను మెకానిక్ షాప్.
బ్రదర్? ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ chandrababu ప్రభుత్వం కంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాగుంది. అదే ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం సుభిక్షంగా కానీ డెవలప్మెంట్ పరంగా చాలా డెవలప్మెంట్ అయ్యేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకేంటంటే, నాకు ఎప్పుడైనా బాధగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా ఆనందంగా నవ్వుకుంటా. ఎందుకంటే సిచ్యువేషన్ ఒకటి జరిగితే అది వచ్చి ఒక మ్యాటర్ వచ్చి చెప్తాడు, ఆయన ఏం చెప్తాడు ఆయనకి అర్థం కాదు, మేము ప్రశాంతంగా నవ్వుకోవచ్చు. తండ్రి ఫోటో పెట్టి అధికారంలోకి వచ్చి బాబాయిని చంపినవాడు ఎవరు ఎందుకో తెలియదు. తెలియదు తల్లి చెల్లిని అన్యాయం చేసిన రాష్ట్రానికి ఏం చేస్తారో మాకైతే అర్థం కాదు. పరిపాలన విషయం వస్తే ఆయన ఏం చేస్తాడు, మూడు రాజధానులే అన్నాడు, మళ్ళీ ఏడు రాజధానులు అంటాడు. ఆ రాజధానుల పేరు చెప్పి కూడా చాలా జనాలు ఇబ్బంది పెట్టాడు. అలాగే తిరుపతి ఏడుకొండల స్వామి దగ్గర కూడా అమౌంట్ ఆయన పేరు చెప్పి కూడా డబ్బులు అందించి చేశాడు.
అంటే ముఖ్యంగా chandrababu ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలోనే విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీ నాయకులు మొత్తం మాట్లాడుతున్నారు. అసలు దానికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
అవును నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే జనాలకి యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి ఐదు సంవత్సరాల్లో ఓన్లీ ఆయన ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వాలంటీర్ ఉద్యోగాలు ఇప్పించి పాపం వాళ్ళకి చాలా ఉద్యోగాలు ఇప్పించాడు. వాళ్ళకి లక్షన్నర రెండు లక్షల శాలరీ ఇప్పించి పాపం వాళ్ళ కుటుంబాన్ని చాలా ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్న. ఆ ఒక్క పని చేశాడు, వాలంటీర్ ఉద్యోగాలు ఇప్పించి యువతకి చాలా మేలు చేశాడు. ఆ వాలంటీర్ అయిన లక్షన్నర రెండు లక్షల నెలకి అదొకటి చేశాడు వాలంటీర్. యువతకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి వాలంటీర్ యువతకు యువతకు ఉద్యోగాలు అంటే ఏమైనా పదేశం నుంచి ఉద్యోగాలు తెచ్చి ఫ్యాక్టరీస్ తెచ్చి అవి తెచ్చి యువతకు ఉద్యోగం ఇవ్వాలి. కానీ వాలంటీర్లు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఈ రోజుల్లో ఎవరు సరిపోతుందండి? ఐదు వేలు మూడు వేల రూపాయలు ఒక యువత డిగ్రీలు చదివి టెన్త్లు చదివి ఉద్యోగాలు లేక అల్లాడుతుంటే నేను వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చానంటే ఆ యువత ఏం కుటుంబం వాళ్ళకి ఏం సరిపోయింది? అది ఫ్యాక్టరీస్ తేవాలి. యువతకు ఉద్యోగం అంటే మన ఏపీకి వచ్చిన పెట్టుబడులు దారించి ఫ్యాక్టరీస్ అవి తెచ్చి యువతకు ఉద్యోగం వాళ్ళ మంచి మార్గంలో పెట్టాలి. అంతేగాని ఆ క్రికెట్ ఆడదాం అందరా అని చెప్పి ఆమె రోజేమో కొన్ని కోట్లు కొట్టేసింది, ఈయన యువతకు ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి ఈయన వాలంటీర్ల పేర్లు చెప్పుకొని ఈయన యువత గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ పోయిన అధికారుల్లో చాలా పోయిన ప్రభుత్వాలు అయితే చాలా విచ్చలవిడిగా చేశారు. గంజాయిని ఈ బ్లేడ్ బ్యాచ్ మొత్తాన్ని కూడా ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం అరికట్టాలని కోరుకుంటున్నాం. మ్యాక్సిమం అరికడుతుంది, సెవెంటీ పర్సెంట్ అరికడుతుంది, ఇంకా అరికట్టాలని కోరుతున్నాం.
మరి ప్రభుత్వంలో అసలు యువత పరిస్థితి ఎలా ఉంది? అసలు యువతకు కావాల్సిన జాబ్స్ కానీ లేదా మన రాష్ట్ర రాష్ట్ర పెట్టుబడులు కానీ అవన్నీ తీసుకొస్తున్నారన్నా?
మన నారా లోకేష్ గారు అసలు యువత గురించి బాగా ఆలోచించి చాలా పెట్టుబడిదారులు తెచ్చి ఫ్యాక్టరీస్ చాలా వరకు పెట్టుబడిదారులు వస్తున్నారు యువతను చూసి. ముందు ప్రజానాయకుడు నాయకుడు పాలించేవాడు సరైనవాడు అయితే పెట్టుబడిదారులు వస్తాడు. లోకేష్ బాబు గారిని చూసి కానీ chandrababu నాయుడు గారిని చూసి చాలా వరకు కూడా పెట్టుబడిదారులు చాలామంది వస్తున్నారు. యువతకు మాత్రం బాగా మేలు జరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా పెట్టుబడులు వచ్చినాయి, చాలా కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇదివరకు కంపెనీలు రావాలంటే ముందు ఈయన చూసి అమ్మో దొంగను చూసి ముందు పారిపోయేటట్టు పారిపోయేవారు. ఇప్పుడు విజన్ నాయకుడు ఎవరంటే chandrababu నాయుడు. ఆ నాయకుడిని చూసి ముందు కంపల్సరీగా వద్దన్న ఎదురు వస్తున్నారు, పెట్టుబడిదారులు వస్తున్నారు, కంపెనీలు పెడతాకి వాటికి కానీ వస్తున్నారు. చాలా యువతకు చాలా మేలు జరుగుతూ ఉంటుంది కంపల్సరీగా.
అంటే పక్కన మాట్లాడుతూ సంక్షేమం కానీ డెవలప్మెంట్ కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలోనే మొత్తం ఉంది, ఈ ప్రభుత్వంలో రాష్ట్రం మొత్తం భ్రష్టు పట్టించేసారు chandrababu అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అవునా, ఆయన ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ చేశాడండి. సచివాలయాలకు రంగులు వేసిన రంగులకి వాటికి చాలా వరకు ఖర్చు పెట్టాడు. ఆ రంగులు వేయాలంటే ఎన్నో పదమూడు లక్ష పదమూడు కోట్ల దాకా చాలా ఖర్చు పెట్టాలి. అంటే ప్రజా సొమ్ముని ఎలాగా ఖర్చు పెట్టాలనేది మన chandrababu ఆలోచిస్తున్నాడు, సారీ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తాడు. ఎలా వేస్ట్ చేయాలని ఆలోచిస్తాడు జగన్మోహన్ రెడ్డి. రంగులకు కానీ పట్టాలకు కానీ ఆయన ఏమైనా మీటింగ్ వస్తుంటే పరజాలకు కానీ ఆలోచిస్తాడు. ముందు ప్రజల గురించి ఆలోచించారంటే వాళ్ళకి ఇవే మేలు జరిగిద్ది, ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు కానీ ప్రజలకి ఏమైతే బాగుంటుంది అని చెప్పి ఆలోచించేది సిబిఎన్ సార్ బాగా ఆలోచిస్తారండి, బాగానే చేస్తాడు ఆయన మాత్రం బాగా.
అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొన్న కోటి సంతకాల పేరుతో ప్రజల్ని మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తాం chandrababu ప్రభుత్వం అని చెప్పి కోటి సంతకాలు సేకరించారు. దాన్ని కూడా chandrababu ప్రభుత్వం దాన్ని ఎవరైతే కోటి సంతకాలు పెట్టారో వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతీసేలాగా మాట్లాడుతున్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారన్న, ఏం చెప్తారు?
అంటే కోటి సంతకాలు అంటే ఇప్పుడు మా దగ్గర విజయవాడలో విజయవాడ సెంటర్లో మరి వాళ్ళు ఎప్పుడు వచ్చి ఎవరో సంతకం పెట్టుకున్నా మాకైతే రాలేదు మా ఏరియా. అంటే వాళ్ళే పలానా పేరు పెట్టుకుని వాళ్ళే గుడివాడ నాని మొన్న పెట్టాడు గుడివాడలో, వాడి ఇంటి పేరు పెట్టడం కూడా రాలేదు. గుడివాడకే గుడి అనేదో పెట్టాడు, గుడివాడ నాని ఆయన పేరు కూడా పెట్టలేదు, ఆయన ఒక మంత్రి ఆయన. వీళ్ళు ఎవరు పడితే అలా మల్లాది విష్ణు ఉన్నాడు ఆయన, మళ్ళీ ఆ కొబ్బరికాయలు చెప్పి ఆయన పేరు ఉంది శ్రీనివాస్ గారు. వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళే పేటలు కట్టుకొని వాళ్ళే పది మంది తిరగడం కాదు, జనాల్లోకి రావాలి, జనాల్లోకి వచ్చి జనాల అభిప్రాయం కనుక్కోవాలి. కానీ సంతకం పెట్టండి, అసలు ఈ సంతకం ఎందుకు ఏంటో అని చెప్పి అడిగి పెట్టించుకోవాలి. అంతేగాని రోడ్డు మీద జనాలు ఆపి సంతకం పెట్టి అంటారు, వాళ్ళు పెట్టకపోతే వీళ్ళే పది మంది వాళ్ళ కార్యకర్తలు పెట్టించుకొని వాళ్ళే కోటి సంతకాలు పెట్టేసామని చెప్పి ఆ అవినాష్ గారు బ్యానర్ పెట్టేసుకున్నాడు, పెద్ద బ్యానర్ పెట్టుకున్నాడు అక్కడ కోటి సంతకాలు అంట. మ్యాక్సిమం ఆయన కోటి సంతకాలు అన్నం కూడా రావట్లేదు, ఆయన కోటి సంతకాలు పెట్టించాడంట. వాళ్ళు ఎప్పుడు తిరిగారు ఎవరికి కూడా తెలియదు జనాల్లో. వాళ్ళు సంతకాలు పెట్టించారు పలానా వాళ్ళు పెట్టించాము ప్రూఫ్స్ కూడా లేదు, వాళ్ళు వాళ్ళే పెట్టించుకొని ఏదో మాట్లాడుకున్నారు. chandrababu నాయుడు గారు ఒక ఒకటి చెప్పాడంటే అది కన్ఫామ్గా అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు, కంపల్సరీ చేస్తాడండి. లోకేష్ బాబు గారు ముందు ప్రజల గురించి యువత గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారండి. పెట్టుబడిదారు కానీ ఆ ప్రజాతరపున పెట్టారు, ఆ క్యాన్సర్ పేషెంట్లకి కానీ, ఆ సీఎంఆర్ఎఫ్ మా విజయవాడ సెంటర్లో ఈ బోండమ్మ గారి సెంటర్లో సీఎంఆర్ఎఫ్ కానీ ఆ తోపుడుపల్లి కానీ అంటే ప్రజలకి మేలు చేసే పనులు చేసేవాడు నాయకుడు అంటారు. అంతేగాని మేము సత్యాలు రంగులు వేసాము, మా పట్టాలు తెచ్చాము ఇవన్నీ కాదు. బూతులు తిట్టడం ఏమన్నా బూతులు తిట్టాలు. మీడియా ప్రజానాయకుడు అంటే ప్రజలకి ఏం చేయాలి, సేవ చేసేవాడు నాయకుడు అంటాడు. అంతేగాని మీడియా ముందుకు వచ్చి బూతులు తిట్టాడు ఆయన ఒవి ఒవికి వస్తాడు, ఏం మాట్లాడుతూ ఆయనకే తెలియదు. ఆయన వచ్చినప్పుడు కొంచెం సంతోషం కామెడీ చేసుకుంటాం అంతే.
అంటే ముఖ్యంగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాము, అందరి అంతు చూస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారన్న, ఏం చెప్తారు? మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ విషయంలో మేము రెండు వచ్చిన తర్వాత రెండు నెలల్లోనే అందరినీ జైలుకి పంపిస్తామని చెప్పి మాట్లాడుతాం, అసలు ఎలా చూడొచ్చు?
ఫస్ట్ అండి ఆయన ప్రజా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అంటే ఆయన పరిపాలన ఎలాగుందో ఆయన వెనకాల యువత పరిపాలన కూడా అలాగే ఉంటుంది. ఈడే రౌడీలాగా రప్పరప్పలా అందరిని రెచ్చగొట్టి గంజాయి బ్యాచ్ని మేము చూస్తాం మిమ్మల్ని చంపేస్తామంటే నాయకుడే సరైనవాడు అయితే వీళ్ళు కూడా ఓ రెచ్చ మామూలు ఆడు సరిగ్గా ఉన్నాడు అనుకోండి, ఈ వీళ్ళు కూడా సరిగ్గా ఉండి రెచ్చిపోయినా అంటే యువతని రెచ్చగొట్టేస్తాడు ముందు. ఆ మాటల వల్ల యువత రెచ్చగొట్టి వాడు పైన ఉన్నాడు, ఈ రెచ్చిపోయిన పాపం అనవసరంగా కేసులు ఇరుక్కుపోయి వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. నాయకుడు అనేవాడు చాలా ఓర్పు సహనం ఉండాలి కంపల్సరీగా. పాలించేవాడు సరైనవాడు అయితేనే వాడి కింద ఉన్న వాళ్ళు కూడా ఒక కమిషన్లో ఉంటాం. అంతేగాని ఆయనే రెచ్చగొట్టి రపరపలు ఆడిస్తాము, మేము చూస్తాము, మిమ్మల్ని చంపేస్తాము అన్నాడు. ఆయన చెప్పడం బాగానే చెప్పేసి వెళ్ళిపోతారు, రెండు నిమిషాలు కామెడీ చేసి వెళ్ళిపోతున్నాడు మీడియాలో. కానీ పాపం తెలియని పిచ్చి కుర్రోళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వీళ్ళని బెదిరించాలి, ఈ గంజాయి బ్యాచ్ అలవాటు చేయడం, వాళ్ళ కేసులు ఇరుక్కుపోయి నాశనం అయిపోతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు అంతే. ముందు ప్రజా ఒక ప్రజానాయకుడు ప్రజల గురించి ఆలోచించాలంటే ఆయన శ్రమంగా ఉండి ఆయన నమ్ముకున్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఈయన కానీ రెచ్చగొట్టి ఇలా రెచ్చగొట్టే జనాలందరూ కుర్రోళ్ళందరూ రెచ్చిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంది అనవసరంగా.
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, అంబటి రాంబాబు రాంబాబు కానీ, పేర్ని నాని గారు కొంతమంది నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు, విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో పెద్ద మార్పులు తీసుకొచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఆయన విద్యా వైద్యులు కాలేజీలు కట్టాం అయ్యా అంటున్నారు. ఆ ఎన్ని కాలేజీలు కట్టారు ఎవరికి చూపించమంటే వెళ్ళి ఇలా ఫోటో దిగుతారు, మేము చేయించామన్నారు. ఒకటండి, జగన్మోహన్ రెడ్డి ఈ సజ్జలరామరెడ్డి ఆ పుట్టినరోజు సందర్భంగా యువతని చాలా రెచ్చగొట్టి రబ్బరబ్బలు ఆడిస్తా ఉన్నారు, బెదిరిస్తున్నారు. నాయకులు అర్థం కావట్లా, రౌడీలు అర్థం కావట్లా. ముందు నాయకుడు అయినా కూడా కంపల్సరీగా అందరి క్షేమం చూడాలి, అందరికీ మేలు చేసేట్టు ఉండాలి. అంతేగాని వీళ్ళే ముందు రబ్బరబ్బ రెచ్చగొట్టి చంపేద్దాం, పొడి చేద్దాం, లేసేద్దాం, రెండు వేల ఇరవై తొమ్మిది రాగానే వాళ్ళని చంపేద్దాం, ఈ జనాలు యువతను రెచ్చగొట్టేది వాళ్ళే, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారని చెప్పి నేను అనుకున్నా కంపల్సరీగా.
వస్తున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారం చేపడుతుంది అసలు?
వస్తా రెండు వేల అరవై తొమ్మిదిలో కానీ డెబ్బైలో కానీ ఏదో అవకాశం ఉంటే రావచ్చు, రెండు వేల అరవై తొమ్మిదిలో కానీ డెబ్బైలో రావచ్చు. ఎందుకంటే అప్పుడు తండ్రి ఫోటో పెట్టుకొని వచ్చాడు, తర్వాత బాబాయ్ సంతకాలు చెప్పి వచ్చాడు, అమ్మ కోడి కత్తి అని అయ్యని. రెండు వేల డెబ్బైలో మేబీ రావచ్చు, రెండు వేల డెబ్బైలో అలా రావచ్చు, అలా ఛాన్సెస్ ఉంది.
అంటే అప్పుడు దాకా ఛాన్స్ రా.
కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు ముందు వీళ్ళ దృష్టి అంటే ఎలా ఉందంటే కంపల్సరీ ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తే మేలు జరిగిద్ది, మనం మళ్ళీ ఇరవై తొమ్మిదిలో వస్తామా ముప్పైలో వస్తామా అనేది కాక ప్రజలకు ఏముందంటే చేసుకుంటూ వెళ్ళిపోవాలో అన్న మంచి పని మీద అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నారండి. కంపల్సరీగా రెండు వేల డెబ్బై ఎనభై దాకా వీళ్ళని టచ్ చేసే వాళ్ళు ఎవడో ఉండడు అని నేను కంపల్సరీ కోరుకుంటున్నాను.